నవరాత్రుల్లో మధ్యలో వచ్చేటటువంటి ఈ ఐదవ రోజు చాలా విశిష్టం. ఆ రోజు అమ్మవారికి ఎలాంటి పూజా కార్యక్రమాలు చేయాలి, అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలంటే ఆ రోజు ఎలాంటి విధానాల్ని పాటించాలి, అమ్మవారు ఏ రూపంలో ఆ రోజు భక్తులకు దర్శనమిస్తారో తెలుసుకుందాం. మనతో పాటున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ కుప్ప శ్రీనివాస శాస్త్రి గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం, వివరాల్ని తెలుసుకుందాం. గురువుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
గురువుగారు, ఈ నవరాత్రుల్లో ఐదవ రోజు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మధ్యలో వచ్చే ఈ ఐదవ రోజు అమ్మవారు భక్తులకు ఏ రూపంలో దర్శనమిస్తారు, ఆ రూపం విశిష్టత ఏంటి, ఆ రోజు ఎలాంటి పూజా కార్యక్రమాలు చేయడం వల్ల ఆ అమ్మవారి కృపకు పాత్రలవుతారు?
ఐదవ రోజు 9 రోజులలో ఐదవ రోజు సరిగ్గా మధ్యలో వచ్చేటువంటి రోజు. ఐదవ రోజు కంటే ముందు 4 రోజులు నవరాత్రులలో గడుస్తాయి. తర్వాత ఐదవ రోజు తర్వాత 6, 7, 8, 9 ఇంకా కూడా నన్ను 10 కూడా తీసుకున్నట్లయితే ఇంకా 4 రోజుల తర్వాత గడుస్తాయి. మధ్యలో వచ్చేటువంటి రోజుకి ఎంతో విశిష్టత ఉన్నది. పంచమం స్కందమాతాచ అని అమ్మవారు నవదుర్గా స్వరూపిణి అయినటువంటి అమ్మవారు ఈ ఐదవ రోజు నాడు స్కందమాత అనేటువంటి నామమును రూపమును ధరించి అవతారమును ధరించింది అన్నమాట. ఈ 9 రోజులలో దసరా నవరాత్రులలో ఆశ్వయుజ శుద్ధ పంచమి తిథి ఈ నవరాత్రులలో ఐదవ రోజు. ఈరోజు అమ్మవారిని మరి స్కందమాతగా ఉపాసన చెయ్యాలి అని మరి శాస్త్ర గ్రంథములు, మంత్రశాస్త్ర గ్రంథములు, పురాణములు మనకి ఉపదేశిస్తూ ఉన్నాయి. ఈ యొక్క స్కందమాతయే మహాచండీ రూపంలో అవతరించి అటువంటి అలంకారములను ధరించి మనకి మహాచండిగా కూడా దర్శనం ఇస్తూ ఉంటుంది. ఈవిడ స్కందమాత, స్కందస్య మాత స్కందమాత. స్కందుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆయనయే కుమారస్వామి. ఈ స్కందమాత, ఈ అమ్మవారు కుమారస్వామిని తన కుమారునిగా కన్నది. పసిబిడ్డ ఆయన. తల్లి ముందు ఎంత పెద్దవాళ్ళైనా ఎంత గొప్పవాళ్ళైనా పసిబిడ్డతో సమానమే కదా. అందువల్ల ఈ స్కందుడు దేవ సైన్యములన్నింటికీ కూడా ఆయన అధ్యక్షుడు. వయస్సులో చిన్నవాడైనప్పటికీ కూడా తన శక్తి సామర్థ్యములతో ఆయన దేవ సైన్యమునకు అధ్యక్షుడు కూడా అయినాడు. అయినప్పటికీ కూడా తల్లి ముందు పిల్లవాడే. అందువల్ల ఆవిడని స్కందుడి యొక్క తల్లిగా గుర్తించారు, పూజించారు, స్మరిస్తూ ఉన్నారు. అందువల్ల ఆవిడ స్కంద మాతగా మన చేత కొలవబడుతూ ఉన్నది. ఆవిడని ఉపాసన చేసేటువంటి మంత్రాత్మకమైన శ్లోకాన్ని, మంత్రాన్ని కూడా మనం తెలుసుకుందాం. సింహాసనగత నిత్యం పద్మాశ్రిత కరద్వయా శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని. ఈ స్కందమాతని ఉపాసన చేసినట్లయితే మంచి పేరు వస్తుంది, మంచి కీర్తి యశస్సు కూడా తప్పకుండా మనకి లభిస్తాయి. ఓం ఐం హ్రీం శ్రీం స్కందమాత్రే నమః అనేటువంటిది ఈ అమ్మవారి యొక్క బీజాక్షర సంపుటితమైనటువంటి నామము. ఈవిడ ఏ మహాచండీ, మహాచండీ స్వరూపంలో అనేక రాక్షసులను, అంటే లోకానికి ప్రతిబంధకమైనటువంటి లోకాన్ని వాళ్ళు కూడా తపస్సు చేసి శక్తులు సంపాదించి ఆ శక్తిని లోకక్షేమమునకు కాకుండా లోకక్షామమునకు వినియోగించేటువంటి దుర్మార్గులు దుష్టులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారిని జగన్మాత అయినటువంటి దుర్గామాత మహాచండిగా అవతరించి ఆ రాక్షసులనందరినీ కూడా సంహరించి లోకాలని కాపాడింది. మంచివాళ్ళని, దేవతలంటే దేవతలు రాక్షసులు అని అట్లా ప్రత్యేకంగా ఒక వర్గము గ్రూపులాగా తీసుకోకుండా మంచి వాళ్ళందరినీ సంస్కృత భాషలో దేవతలు అంటారు, చెడ్డవాళ్ళందరినీ, చెడ్డ పనులు చేసే వాళ్ళందరినీ రాక్షసులు అంటారు. ఇక్కడ ఈ లోకంలో కలియుగంలో భూమి మీద మానవులే అందరూ కూడా, రాక్షసులు ఎవరు లేరు. అలా అని మంచిగా ఉండేవాళ్ళు మరి దేవతలుగా, ఈ మానవులే దేవతలుగా, దేవతా గుణములు కలిగిన వాళ్ళు కాబట్టి దేవతలుగా, ఎవరైతే ఇతరులను బాధిస్తూ ఉంటారో అటువంటి దుర్గుణములు కలిగినటువంటి మానవులనే రాక్షసులుగా మనం అనుకోవాలి. కాబట్టి ఈ కలియుగంలో ఈ దుర్గామాత, ఈ స్కందమాత ఏం చేస్తుందయ్యా అంటే మహాచండీ రూపంలో మనలో ఉన్నటువంటి దుర్గుణాలైనటువంటి ఆ రాక్షస గుణములను కామము, క్రోధము, లోభము, ఈర్ష్య, అసూయ, గర్వము, అహంకారము, అజ్ఞానము అన్నీ నాకు తెలుసు అనేటువంటి మిడిమిడి జ్ఞానము, ఇటువంటి నెగటివ్ ఎనర్జీస్ని, నెగటివ్ క్వాలిటీస్ని తీసేస్తుంది. ఎలా తీసేస్తుంది? అమ్మవారి చరణారవిందరములను శరణు వేడాలి, అమ్మవారిని పూజించాలి. ఎందుకంటే దుర్గుణములతో మనము కూడా బాధపడుతూ ఉంటాం. ఒక వ్యసనము కలిగినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తికి ఆ వ్యసనము తనకి దుఃఖ కారణమని తెలిసినప్పటికీ వదులుకోలేకపోతాడు. అప్పుడు ఒక మంచి డాక్టర్ని ఆశ్రయిస్తాడు. ఆ డాక్టర్ సలహాను అనుసరించి వ్యసనాన్ని పోగొట్టుకుంటాడు. ఆ విధముగానే మనలో ఉన్నటువంటి దుర్గుణములను పోగొట్టుకొని సుగుణములతో శుభంగా ఉండాలి అంటే అమ్మవారి చరణారవిందములను ఆశ్రయించాలి. అందువల్ల స్కందమాత అనే పేరు ధరించటం వల్ల చక్కని సత్సంతానమును సౌభాగ్యమును కూడా ఇస్తాను నేను. అంటే మనిషి కుటుంబ జీవనం, సమాజ జీవనములో మనిషి సుఖంగా ఉంటాడు. ఒంటరిగా అడవిలో మనిషి సుఖంగా జీవించలేడు. కాబట్టి నీకు చక్కని కుటుంబాన్ని, చక్కని సమాజాన్ని కూడా నీకు ఇస్తాను, నన్ను ప్రార్థిస్తే నీకు అటువంటి అనుగ్రహాన్ని ఇస్తాను అని చెప్పటం కోసము స్కందుడిని, అంటే శక్తివంతుడైనటువంటి స్కందుడిని తన పుత్రునిగా తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నది. అంటే మనిషికి కావలసినటువంటి శారీరక, మానసిక, సామాజిక, కౌటుంబిక శుభములను, సుఖములను ఇస్తాను అని అమ్మవారు మనకి ఆ విధముగా సందేశము ఇస్తూ ఉన్నది. ఒక్కొక్క చక్రభేదనం అవుతుంది, చక్రం ఉత్తేజితమవుతుందని అని మనం చెప్పుకున్నాం అమ్మవారి ఉపాసన వల్ల. అందువల్ల ఈ స్కందమాతగా ఈ దుర్గామాతని ఉపాసన చేస్తే ఈ మన యొక్క విశుద్ధి చక్రము అది ఉత్తేజితమవుతుంది. అంటే బాగా శక్తిని విడుదల చేస్తుంది. విశుద్ధి చక్రము అంటే ఏమిటనమాట, మరి మనలో ఉన్నటువంటి ప్రతిబంధకాన్ని, నెగటివ్ ఎనర్జీని పోగొట్టి శుద్ధి చేసే శారీరక మానసిక మరి పరిశుద్ధిని కలగజేసేటువంటిది అని అర్థం. అందువల్ల ఈ స్కందమాత యొక్క ఉపాసన వల్ల విశుద్ధి చక్రము చక్కగా పనిచేస్తుంది, శుభాన్ని ఇస్తుంది. అంతేకాదు, ఈ అమ్మవారి ఉపాసన వల్ల జీవితంలో వచ్చేటువంటి కష్టాలు అన్నీ కూడా పోతాయి, సుఖాలు చక్కగా అనుభవిస్తాము. ఈమె చతుర్భుజ, ఈమె కమలవాసిని, అంటే కమలము తన ఆసనముగా కలిగినటువంటిది అద్భుతం. కమలం అంటే వికసితమైనటువంటి సుఖం, అంటే జ్ఞానము, అంటే మనస్సు వికసిస్తుంది, బుద్ధి వికసిస్తుంది, శరీరం వికసిస్తుంది. శరీరం వికసించటం అంటే ఆరోగ్యంగా తయారవుతుంది. శరీర మద్యం ఖలు ధర్మ సాధనం, ఆరోగ్యం మహాభాగ్యం అని చెప్పబడింది. కనుక ఆరోగ్యవంతుడు చక్కగా మరి వాడే ధనవంతుడు. ఇంగ్లీష్లో కూడా ఒక సామెత ఉన్నది, if wealth is lost nothing is lost, if health is lost something is lost, if character is lost everything is lost. కాబట్టి ధనవంతుడు అంటే అసలైనటువంటి మరి ఆ సంపద ఏది అన్నారు, చక్కని శారీరక మానసికమైనటువంటి ఆరోగ్యము, అదే సద్బుద్ధి అన్నమాట, సత్ప్రవర్తన, సచ్చీలము, ఇదే అద్భుతమైనటువంటి ఆరోగ్యం. దీనివల్లనే మనిషి శాశ్వతమైనటువంటి సుఖాన్ని, తను సుఖాన్ని అనుభవించి ఇతరులకు సుఖాన్ని పంచిపెట్టగలుగుతాడు. అటువంటి శుభ ఫలితములను ఈ స్కందమాత మనకి అనుగ్రహిస్తుంది అన్నమాట. కాబట్టి ఈవిడ ఒక చేత్తో అభయాన్ని కూడా మనకి ప్రదర్శిస్తూ ఉంటుంది, అభయముద్ర. మరొక చేత్తో కమలాన్ని ధరించింది, కమల వాసిని కమలధారిణి అంటే నేను జ్ఞానస్వరూపిడిని, సుఖాన్ని ఇచ్చేటువంటి, శాశ్వతమైన సుఖాన్ని ఇచ్చేటువంటి, జీవితాన్ని ధన్యం కలగజేసేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని నీకు ఇస్తాను అని ఈ అమ్మవారు. అంతేకాని మహాచండీ అన్నాం అంటే చండీ అంటే కొంచెము కాస్త శిక్షించేటువంటి స్వభావం. ఒక ఉపాధ్యాయుడు కానీ, ఒక తల్లి కానీ, విద్యార్థి కానీ, పిల్లవాడు కానీ తప్పు చేస్తే కొంచెం వాళ్ళు కోపాన్ని నటిస్తారు, క్రోధాన్ని నటిస్తారు, చండముగా ప్రచండముగా మారుతారు. అమ్మవారు కూడా శిక్షించి రక్షిస్తుంది. మంచివాళ్ళని నేరుగా రక్షిస్తుంది, చెడ్డవాళ్ళని చెడ్డ మార్గంలో వెళ్ళే వాళ్ళని వాళ్ళు కూడా తన సంతానమే కనుక ఎవరి మీద పక్షపాతం చూపించదు, ఆవిడ తటస్థంగా ఉంటుంది. కాబట్టి మంచి వాళ్ళని నేరుగా రక్షిస్తే కొంచెం చెడు మార్గంలో వెళ్ళిన వాడిని శిక్షించి రక్షిస్తుంది. శిక్షించడమే రక్షించడం, అది చండీ సప్తశతి దేవి మహాత్మ్యంలో చెప్తారు. ఆ రాక్షసులు సంహరించిన తర్వాత దేవతలు అమ్మవారిని స్తోత్రం చేస్తూ, అమ్మా ఆ వాళ్ళని ఈ విధంగా శిక్షించావు, ఈ శిక్షించడం అనేటువంటిది అనుగ్రహించటమే కదా, శిక్షించడం అనుగ్రహం ఎలా వస్తుంది? ఒక డాక్టరు మనకి వైద్యం చేశాడు, శరీరంలో దోషం పోవటం కోసం ఆపరేషన్ చేశాడు, కట్టు కట్టాడు, ఇది శిక్షయా రక్షయా? ఈ శిక్షణయే రక్షించటం. అలా విధంగా అమ్మవారు మనలో దోషాలను పోగొట్టి రక్షిస్తుంది. అటువంటి ప్రత్యేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటిది ఈ మహాచండీదేవి, చండికా పరమేశ్వరి, ఈ యొక్క స్కందమాత. ఆవిడ్ని ఆరాధించి అటువంటి శుభ ఫలితాలన్నీ కూడా పొందుదాం. ఓం స్కందమాత్రే నమః. ఓం చండికా పరమేశ్వర్యై నమః.
శ్రీ మహాచండీదేవి గురించి చాలా చక్కగా వివరించారు. ఐదో రోజు నవరాత్రుల్లో ఈ అమ్మవారిని ఎలా ఆరాధించాలి, అమ్మవారి కృపకు ఎలా పాత్రలవ్వాలనే విషయాల్ని చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
శుభం.
చూశారు కదా, ఐదవ రోజు చాలా ప్రాముఖ్యం. శ్రీ మహాచండీదేవిని ఆరాధించండి, అమ్మవారి కృపకు పాత్రులవ్వండి.